ఒక చోట ఏం జరిగిందో తెలుసండి? ఒక పట్టణం అండి. ఆ పట్టణంలో ఒక రైతు ఉన్నాడండి. ఆ రైతుకి ఎంత నేల ఉందో తెలిసిన? నూరు ఎకరాలు. నూరు ఎకరాల పొలం ఉందండి. దాన్ని దున్నలేక దున్నలేక ఈ గొడవలు పడలేక ఏడుస్తూ కూర్చున్నాడండి. ఏమండి, ఒక ఎకరం దున్నించటం ఎంతో కష్టం కదా, నూరు ఎకరాలు సేద్యం చేయాలంటే ఆ రైతుకి చాలా బాధగా ఉండి పెద్దల దగ్గరికి వెళ్ళే, ఏమండి ఈ గొడవలన్నీ ఎవరైనా చేసి పెట్టేవాళ్ళు ఉన్నారా, ఈ పనులన్నీ నిర్వర్తించే వాళ్ళు ఎవరైనా దొరుకుతారా అని ఎవరిని పెద్దలను అడిగితే వారేం చెప్పారు? అయ్యా, సామాన్యులు ఎవరైనా చేయగలరా? మన సృష్టి చేసిన బ్రహ్మదేవుని గురించి మీరు తపస్సు చేయండి, వారిని ప్రార్థన చేయండి, వారి యొక్క అనుగ్రహం చేత మీకు ఏదైనా సహాయం దొరకచ్చు అని చెప్తే ఈ రైతు ఏం చేశాడు తెలుసండి? ఉపవాసాలు, జపాలు, తపాలు మొదలుపెట్టి బ్రహ్మదేవుని ప్రత్యక్షం చేస్తున్నాడు. బ్రహ్మదేవుడు, ఎందుకు నన్ను ప్రార్థన చేశారు? ఏమైనా వరం కావాలా? స్వామి, దానికోసమే నూరెకరాల పొలం ఉంది, దున్నలేక చస్తున్నాను, ఎవరినైనా సహాయం పంపండి, నాకు ఇంకా చాలా పనులున్నాయి, ఆ పనులన్నీ చేయటానికి సహాయం కావాలి. తప్పకుండా పంపిస్తాను. వాడెవడు మనుష్యుడు కాదు, రాక్షసుడు. రాక్షసుడిని పంపిస్తాను, ఏ పనైనా చేసి పారేస్తాడు వాడు, ఏదైనా చెప్పు చేసేస్తాడు, నిమిషంలో చేస్తాడు. కానీ వాడిని ఖాళీగా పెట్టావా, వాడికి పని లేకుండా ఊరికే పెట్టావా, నిన్ను తినేస్తాడు వాడు, నిన్ను తినేస్తాడు. వాడికి ఏదైనా పని ఇస్తుండాల్సిందే కంటిన్యూస్ గా, ఖాళీగా పెట్టావా నిన్ను మింగేస్తాడు అన్నాడు. స్వామి, ఎందుకంటే అట్లా చెప్తారు? ఎన్ని పనులున్నాయి తెలిసినా నూరేళ్లకు కావాల్సిన పనులన్నీ నేను రాసి పెట్టా, వాడిని ఊరికే పెడతానా వాడిని అన్నాడు. తథాస్తు అన్నాడు బ్రహ్మదేవుడు. వెంటనే రాక్షసుడు వచ్చేసాడండి. ఆ వర్క్ అన్నాడు, వర్క్ పని. నూరెకరాలు నాలుగు సార్లు దున్నమన్నాడండి. వీడు అనుకున్నాడు నూరు ఎకరాలు నాలుగు సార్లు దున్నాలంటే నెల రోజులన్నా పడుతుంది అనుకున్నాడు. వాడండి ఒక్క రోజులో దున్నేసి వచ్చేసాడండి వాడు. ఆ వర్క్ అన్నాడు, పని. తర్వాత ఐదంతస్తులు మేడ కట్టవాయి అన్నాడు. వాడు ఒక్క రోజులో కట్టేశాడండి. రామరామ్, వీడి పనులన్నీ గబ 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 అయిపోయినాయండి. చూసారా, ఇంకా కొత్త పని ఏమి లేదు, మిగలగా ఇంకా ఒకటి రెండు పనులు ఉన్నాయి, అవి కనుక అయిపోయినాయా వీడిని తినేస్తాడండి, శుభ్రంగా తినేస్తాడు. మరి పని చెప్తే కదా. అప్పుడు అండి వీడు ఏడు దిగుల్లో పడ్డాడు. ఊరికే ఉన్నా బతికేవాణ్ణి, వీడిని కొని తెచ్చుకున్నాను, లేనిపోంది, పనులన్నీ అయిపోయినాయి, వీడు మింగేసేట్టుగా ఉన్నాడని దుఃఖపడుతూ ఊరు బయట గురువు గారు ఉన్నారండి ఆశ్రమం, అక్కడికి వెళ్ళి కాళ్ళ మీద పడ్డాడు. గురువు గారు పాహిమాం పాహిమాం. ఏమిటన్నాడు? కొని తెచ్చుకున్నాను, కొని రాక్షసుని కొని తెచ్చుకున్నాను, దరిద్రం, వాడు నన్ను మింగేట్టుగా ఉన్నాడు, రేపు పనులన్నీ అయిపోయినాయి, మిమ్మల్ని నన్ను కాపాడండి అన్నాడు. ఆ చెవిలో ఏదో మంత్రం చెప్పాడండి ఎవరు గురువు గారు. ఆ మంత్రం విని రాక్షసుడి దగ్గరికి పోయినాడు. ఆ వెంటనే రాక్షసుడు పని అన్నాడు. ఆ పని రా, ఊరు బయటికి తీసుకెళ్ళాడండి ఎవరు ఈ రైతు. ఆ ఒక తాటి చెట్టు ఉందండి, తాటి చెట్టు. ఆ రాక్షసుడా నీకు పని కదా, తాటి చెట్టు ఎక్కవాయ్ అన్నాడు. వాడు గబగబా ఎక్కేశాడండి. పైకి ఎక్కిన తర్వాత పని అన్నాడు. దిగు అన్నాడండి. దిగు, అదే దిగటమే పని నీకు. దిగ దిగాడు. దిగిన తర్వాత పని ఎక్కవాయ్ అన్నాడు. మళ్ళీ ఎక్కిన తర్వాత దిగు అన్నాడు. ఆ రాక్షసుడా ఇక నన్ను అడగద్దు పని, ఎక్కిన తర్వాత దిగుతుండు, దిగిన తర్వాత ఎక్కుతుండు అన్నాడండి. ఆ రాక్షసుడు ఎక్కి దిగి ఎక్కి దిగి చెప్పకుండా పారిపోయినాడండి వాడు.
ఆ గురువు గారు చెప్పిన మహామంత్రం అండి. చూచారా? అది తప్పించుకున్నాడు శనిగ్రహాన్ని. చూచారా? ఈ విధంగా రాక్షసుడు అంటే ఎవరో తెలిసిన మనస్సు అండి. ఆ మనస్సును కనుక ఖాళీగా పెట్టారా ఆ రైతుని మింగేసినట్టు మన మింగేస్తాడండి వాడు. అందుచేత వాడికి ఏదో ఒక పని, ఆధ్యాత్మిక పని కానీ లౌకికమైన పని కానీ ఏదన్నా ఇస్తుండాలి. లేకపోతేనండి పాడు సంకల్పాలని సంకల్పిస్తుంటాడని. తద్బుద్ధయ తదాత్మాన తన్నిష్టా తత్పరాయణ గచ్చంత్య పునరావృత్తిం జ్ఞాన నిర్ధూత కల్మషా. ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఒక అద్భుతమైనటువంటి విషయం ప్రకటిస్తున్నాడు. ఏమిటో తెలిసిన, ప్రపంచంలో అనేక మంది ప్రాణికోట్లు ఉన్నారు. మీరు ఒక రకంగా ఉన్నారు, స్త్రీలు ఒక రకంగా ఉన్నారు, జంతువులు ఒక రకంగా ఉన్నారు, క్రిమికీటకాదులు ఒక రకంగా ఉన్నాయి. కానీ ఇవన్నీ కూడా ఆకారములండి, ఆకారములు. ఇప్పుడు ఈ లైట్ పొడుగ్గా ఉందండి, ఇంకో లైట్ గుండ్రంగా ఉంది, ఇంకోటి కలర్గా ఉంది. కానీ కరెంటు కరెంట్ ఎట్లా ఉంది? ఈక్వల్ గా హోమజీనియస్ గా వ్యాపించి ఉన్నదండి. అదే విధంగా ఈ ప్రాణికోట్లు అనేక వేల మంది కోట్ల మంది ఉన్నప్పటికీ కూడా సూత్రే మణిగణాయవ, ఆ లోపల పరమాత్మ చైతన్యం ఈక్వల్ గా వ్యాపించి ఉన్నదండి. ఆ రహస్యం చెప్తున్నాడు ఇప్పుడు చూడండి. ప్రపంచంలో ఆకారములు వేరైనా అందరూ కూడా సమానం. ఆ వీళ్ళలో భేదం ఏమి లేదు. ఏ దృష్టిలో? ఆత్మ దృష్టిలో. చూచారా ఇది? సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షతే యోగయుక్తాత్మ సర్వత్ర సమదర్శన.